ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. ఈ రోజు అయితే మనం ఉన్నామండి అక్షర ఫ్యాషన్స్ లో, Guntur city market, shop number 15. And ఈ రోజు కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట. అండ్ అంటే ఏంటంటే క్రిస్మస్ కి కొంచెం వైట్ సారీస్ స్పెషల్ కావాలి, అలానే నెక్స్ట్ వచ్చేసరికి బార్డర్ ప్యాటర్న్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి క్రష్, ఇలా మనకి అన్ని కూడా కొంచెం హెవీగా ఉండి రీజనబుల్ ప్రైస్ లో సెట్ అమ్ముకోవడానికి మీకు కావాలి అంటే మాత్రం ఈ సెట్ అయితే చాలా బాగా యూస్ఫుల్ గా అయితే ఉంటుందండి. అండ్ సారీ మొత్తం మనకు వచ్చరికి అక్కడ బార్డర్ చూడండి, మనకు వచ్చరికి కాంట్రాస్ట్ బార్డర్, జెరీ బార్డర్, పైన ఏమో మళ్ళీ మనకి డబుల్ బార్డర్. సారీ మీద అంతా కూడా క్రష్ క్రష్ కనబడుతుందా?
క్రష్ ఇది.
కంప్లీట్ క్రష్ ఐటమ్ అనమాట. విత్ మనకు వచ్చేసరికి డిజిటల్ ఫ్లోరల్ అండ్ పైన కూడా మనకి వచ్చేసరికి కడి బార్డర్ అనమాట.
సాఫ్ట్ క్రష్.
అండ్ బార్డర్ కలర్ మనకి పైన ఇచ్చేసారు, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇందులో కలర్స్ చూడండి, చాలా బాగుంటుంది. పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అనమాట. అండ్ రిచ్ పళ్ళు అండ్ మనకి కలంకారీ పళ్ళు అయితే వచ్చింది. రియల్లీ రియల్లీ నైస్ అండి. సారీ అయితే మాత్రం కలంకారీ బాగా హైలైటెడ్ ఉంది పళ్ళుకి అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నేను బ్లౌజ్ కూడా అయితే షేర్ చేస్తాను. ఇదిగోండి బ్లౌజ్, బ్యూటిఫుల్ రెడ్ కలర్ లో మనకి బ్లౌజ్ అనమాట. చాలా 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 బాగుంది సారీ అయితే మాత్రం, అవుట్ఫిట్ అయితే మాత్రం. ఇప్పుడు వీటిలో మీకైతే కలర్ చార్ట్ అనేది చూపిద్దాము. అండ్ వీటిలో కలర్స్ కూడా బ్యూటిఫుల్.
వైట్ కి red and navy blue colour.
ఇదిగోండి, white and Krishna blue and green colour combination, white and bottle green and yellow colour combination, white with మనకి వచ్చేసరికి సీ బ్లూ కలర్ కి మనకి wine colour combination and white common అనమాట. కింద borders pink and navy blue. So beautiful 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 మనకి క్యాటలాగ్ గ్రీన్ విత్ పింక్. So చాలా బాగున్నాయి కలర్స్ అయితే, చాలా బాగున్నాయి. నావీ బ్లూ విత్ మనకి ఎల్లో. ఓవరాల్ గా లుక్ అయితే ఇదనమాట. Sorry sorry sorry, one more saree ఉంది. అండ్ మనకి ఎల్లో విత్ మనకి మెరూన్. ఓవరాల్ గా 8 కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. బ్యూటిఫుల్ అండి ఫెస్టివల్ కలెక్షన్. ఇదిగోండి అవుట్ఫిట్ ఇలా ఉంటుంది. Just price back side turn చేయండి, మీకు ప్రైస్ కనబడుతుంది. కేవలం 359 రూపాయలు మాత్రమే. ఇది సెట్ వైజ్ రేట్ అండి. 359 into 8 pieces. Akshara Fashions, Guntur city market, shop number 15. Next మన సెకండ్ ఐటము బ్యాగ్ కలెక్షన్ అండి. చాలా బాగుందన్నమాట. బ్రాండెడ్ లో ఇప్పుడు తీసి చూపిస్తాను. ఇదిగోండి చూడండి, మనకి ఇలా పోస్టర్ ప్యాక్ వస్తుంది. అండ్ పోస్టర్ ఇంటి దగ్గర ఏంటంటే కస్టమర్స్ చక్కగా చూపించి అయితే మీరు అమ్మచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ ఓపెన్ చేద్దాము. సారీ ఫీల్ అయితే మాత్రం మస్తుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉందన్నమాట. అండ్ బార్డర్ ప్యాటర్న్ వచ్చింది విత్ మనకి వచ్చేసరికి అసలు మూవింగ్ మెటీరియల్. ఇదంతా కూడా ఏంటంటే కోటా లుక్ అయితే, అంటే ఇది చిన్న చిన్న బాక్స్ లా కనిపిస్తుంటే మనకి కోటా లుక్ వచ్చింది. కానీ ఇది మ్యాష్ మిల్లో అండి. మ్యాష్ మిల్లో 550 అలా ఉండే మ్యాష్ మిల్లో సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. అండ్ ఒక్కసారి శారీ అయితే చూద్దాము. చూడండి, ఇలా సపోటా కలరు, అలానే మంచి మంచి చాక్లెట్ షేడు. శారీ మీద డిజైన్ కూడా ఇప్పుడు ఇలాంటి డిఫరెంట్ కలర్లో ఇలాంటి బోర్డ్స్ అనేది చాలా బాగుంది. అండ్ విత్ మనకి వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ కూడా చూద్దాం. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా మీకైతే నేనైతే షేర్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనమాట. చాలా చాలా బాగుంది శారీ అయితే మాత్రం. అండ్ శారీ కలర్ కూడా వెరీ వెరీ డీసెంట్ అనమాట. అండ్ ఇందులో మనకు వచ్చేసరికి బ్యూటిఫుల్ 8 కలర్ చార్ట్, ఇది కూడా 8 రంగులు. సో 8 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో నువ్వు కలర్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చెయ్యి.
మెంతి అండ్ నెమలి పింఛం blue colour, sky blue and navy blue. Next వచ్చేసరికి ఇది పర్పులే కదా, పర్పుల్ అండ్ నేరేడి పండు కలర్. ఇది ఆనియన్ పింక్కి డార్క్ మెరూన్, పిస్తా గ్రీన్కి డార్క్ గ్రీన్.
అండ్ ప్రైస్ కూడా నీ దగ్గరే ఉంది. అండ్ మనకి బ్యూటిఫుల్ ఎయిట్ కలర్స్ అన్నమాట, చాలా బాగున్నాయి. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి జస్ట్ కేవలం, బయటంతా కూడా 550 అలా ఈజీగా ఉంటుందండి. ఈ రోజు సర్ప్రైజింగ్ ప్రైస్ అక్షర ఫ్యాషన్స్ నుంచి కేవలం ₹410 మాత్రమే. సెట్ వైజ్ రేట్ అనేది సెట్ వైజ్ అండి, సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది. నిజంగానే ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది. ప్యూర్ మ్యాష్ మెల్లో మీద మనకి కడ్డీ బార్డర్స్ విత్ మనకి కొత్త బోర్డ్స్ కూడా, కొత్త డిఫరెంట్ డిజైన్ అనమాట. అండ్ సిటీ మార్కెట్ లో షాప్ అయితే టూ సెట్స్ షేర్ చేస్తే రెండు కూడా మనకి సెట్ వైజ్ అనమాట. అండ్ నెక్స్ట్ లో మరొక కేటలాగ్ ఐటమ్ అండ్ మరొక కవర్ ప్యాకింగ్ ఐటమ్ అండి. అండ్ ఇప్పుడు బాగా ఫుల్ ట్రెండ్ ఉండే సారీస్ ముకుంద అండ్ క్రష్ కదా. అండ్ ముకుంద క్రష్ బయటంతా కూడా ఆల్మోస్ట్ 450 ఉంది. అండ్ ఈ రోజు అయితే వీడియోలో సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే ఉండబోతుంది. గుంటూరు సిటీ మార్కెట్ షాప్ నెంబర్ 15 అండి. సో మీ ముందే ఓపెన్ పిక్ అయితే వేస్తున్నా చూడండి. Cover packing and poster packing అయితే ఉంటాయి అన్నమాట. Volume, new volume. And ఇప్పుడు మనమైతే ఒకసారి కంప్లీట్ ఓపెన్ అయితే చూద్దాము. ముకుంద శారీస్ నేను ఎక్స్పెషల్లీ చెప్పనవసరం లేదండి, ఫుల్ క్రష్ అయితే ఉంటుందన్నమాట. అండ్ సారీ అంతా కూడా క్రష్, అలానే మనకు వచ్చేసరికి మంచి కాంట్రాస్ట్ బార్డర్ అండ్ డార్క్ కలర్ బార్డర్, చాలా స్మూత్ గా ఉంది.
మెత్తగా ఉంది బాగా.
అండ్ పెట్టుబడులకు కూడా చాలా తక్కువ ప్రైజెస్ లోనే మీకైతే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ సారీ మొత్తం ఇలా లోటస్ ఫ్లవర్స్ అండి, ఫుల్ ట్రెండింగ్ డిజైన్ ఇప్పుడైతే మాత్రం ఇదైతే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే చూపిస్తాను. ఇది మనకి బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ మీద కూడా మనకి డిజైనర్ వేర్ అయితే వచ్చింది. ఇది మనకి పళ్ళు అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి పళ్ళు అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ కూడా అయితే చూసేద్దాం.
ఏం శారీస్ ఇవి?
Mukunda Digitals full full trend అండి.
Mukunda saris.
అస్సలు నాకు తెలిసి అయితే లేడీస్ చాలా డైహార్ట్ ఫ్యాన్స్ అయిపోతున్నారు. అండ్ మంచి ఆరెంజ్ కలరు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ లావెండర్. అలానే మనకి వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సీ బ్లూ షేడ్, అలానే రామా green colour and yellow colour and one more beautiful వచ్చేసరికి మనకి బ్రిక్ కలర్ అండి.
orange.
బ్రిక్ కలరు మళ్ళీ మళ్ళీ చూపించిన.
ఫస్ట్ నువ్వు చూపించావు కదా. ఆహా, చాలు, ఫస్ట్ నువ్వు చూపించిందేగా అంటున్నా.
బ్యూటిఫుల్ ఎయిట్ కలర్స్ అనమాట.
ప్రైస్ ప్రైస్ ఇదే.
ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం కేవలం ₹399 ఓన్లీ అండి. సో ఇది మనం ప్రైస్ రాయడం మర్చిపోయాము. అండ్ మనకి ఇదిగోండి పోస్టర్ చూడండి. అండ్ కేవలం ప్రైస్ ఇప్పుడే మనకి యాక్చువల్లీ 410 అని చెప్పి నేను అనుకున్నాను, కానీ మనకి ఇప్పుడే తెలిసింది జస్ట్ ₹399 ఓన్లీ అనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి. ఏదైనా కూడా మీరు సెట్ వైజ్ అయితే బై చేసుకోవాలి, సింగిల్ మాత్రం అడగకండి. వీరి దగ్గర నుంచి మళ్ళీ మళ్ళీ వీడియోస్ మీకు కావాలి అంటే మాత్రం ఇవన్నీ సెట్గా తీసుకునే రేట్లు అనమాట. దయచేసి సింగిల్ అడగకండి. ఒకవేళ సింగిల్ కావాలి అంటే మీరు కాల్ చేయండి, సింగిల్ ఇస్తారు.
షాప్కి.
అండ్ వీటిలో సెలెక్ట్ మళ్ళీ వీడియో కాల్ అలా ఏం లేదు. అండ్ హోల్సేలర్స్ మాత్రం మీకు వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తారు. Shop number 15, Guntur city.
వీడియోలో నెక్స్ట్ ఏంటంటే ఐటమ్ చాలా బాగుందండి. కలంకారీ ఐటము అండ్ మనకి కాంట్రాస్ట్ బార్డరు అండ్ మనకి వచ్చరికి డిజిటల్ డిజైన్స్ అనమాట, ఫోటో ప్రింట్ డిజైన్స్ అనమాట. ఒక్కసారి అసలు చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మెత్తగా ఉందండి చీర అయితే మాత్రం. బ్యూటిఫుల్ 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 అనమాట.
ఇవాళన్నీ కూడా ఎక్స్క్లూజివ్ టైపే చూపించేసాను చెప్పాలంటే మాత్రం అన్నీ కూడా.
అవునవును, ఇది బ్లౌజు చాలా బాగుంది బ్లౌజ్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి మనకి పళ్ళు అనమాట, డిజిటల్ పళ్ళు.
అంటే జస్ట్ ఇలా వస్తుంది.
Really really nice. So next వచ్చేసరికి మీకు శారీ అనేది కూడా నేనైతే టర్న్ అప్ చేసి అయితే చూపిస్తాను. సో రియల్లీ నైస్ అండి, శారీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. అండ్ బ్యూటిఫుల్ కలంకారీ డిజైన్ అయితే వచ్చిందనమాట చూడండి. అండ్ సూపర్ సూపర్ ఫ్యాబ్రిక్ అన్నీ కూడా స్మూత్ అనమాట. ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం స్మూత్ అయితే ఉన్నాయి. గుంటూరు సిటీ మార్కెట్ అని మిస్ చేసుకోవద్దండి. ఇది మనము దీనిలో కొంచెం పొడుగ్గా చూపిస్తాను, ఎందుకంటే మీకు కలర్ చార్ట్ అర్థం అవ్వాలి.
సో దీని కలర్స్
పైన ఒక డిజైన్ ఉంటుంది, కింద ఒక కలర్ కాంబినేషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా కింద మనకి డిజిటల్ ఫోటో ప్రింట్స్ అనేది కూడా గమనించండి. ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి 410 రూపీస్ ఓన్లీ అండి, కేవలం 410 రూపాయలు.
ఓకే, చూపిద్దాం ప్రైస్.
మళ్ళీ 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 చెప్తే సెట్ వైజ్ తీసుకోవాలి, సెట్ వైజ్ తీసుకోవాలండి. ఎవరు కూడా సింగిల్స్ అడగకండి, సింగిల్స్ అడిగితే ఇస్తారు, ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. గుంటూరు సిటీ మార్కెట్ అండ్ మనకి వచ్చేసరికి Akshara fashions, shop number 15.
shop number 15.
And colours అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. మొత్తం ఇది కూడా 8 colour chart. Madam box packing కదా, కవర్ ప్యాకింగ్?
ఒక్కొక్కటి చాలా దగ్గరికి జూమ్ చేసేలా చూపిస్తున్నాము.
Super super 8 colours, metallic colours.
Just 410.
410 రూపాయలు ఓన్లీ అనమాట, 410 రూపాయలు ఓన్లీ అనమాట. అలానే అండ్ మన ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి వీడియోస్, మంచి మంచి కలెక్షన్ అయితే మనమైతే వెతికి వెతికి షేర్ చేస్తున్నాము. అండ్ ఇంకా వీరి దగ్గర నుంచి మహేశ్వరీలు ఉన్నాయి, అలానే మనకి జార్జెట్ స్టోన్ శారీస్, పట్టు శారీస్ అన్నీ ఉన్నాయండి. మీరు విజిట్ చేస్తే చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఏదేమైనా షాప్. మన నెక్స్ట్ కలెక్షన్ డిజిటల్ శారీస్ అండి. డిజిటల్ శారీస్ మనకు వచ్చరికి మంచి బ్రాండెడ్లో అనమాట. బ్రాండెడ్లో మనకి బాక్స్లో వచ్చింది. And digital saris box item. వీటిలో మనకి నెంబర్ ఆఫ్ మిక్స్డ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ మనకి సెట్కి వచ్చేసరికి 6 కదా మేడం, 6 6 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
చాలా మెత్తగా ఉంది, చాలా మెత్తగా ఉంది అసలు.
మామూలుగా డిజిటల్స్ అందరూ అమ్ముతూ ఉంటారు, అయితే బ్రాండెడ్లో ఈరోజు మనం చూపిస్తున్నాము. ఒకటి నేను ముందుగా ఓపెన్ చేసి పెట్టుకున్నానండి. అండ్ 6 6 రకాల డిజైన్స్ అయితే వస్తాయి. ఇది మనకి పళ్ళు అనమాట. డిఫరెంట్గా ఉంటాయి అసలు. డిజిటల్స్ అంటేనే చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు వైట్, ఇక్కడైతే ఇది వైట్ కాన్సెప్ట్ అయితే కాదు.
ఇది వైట్ కాన్సెప్ట్ వచ్చింది. ఇది
6 6 రకాల కలర్స్ ఉంటాయి, కలర్ చార్ట్ అయితే ఉంటుంది.
కలర్ షార్ట్ అయితే ఉంటుంది.
అండ్ కింద బార్డర్ ఎస్పెషల్లీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది క్రిస్మస్ స్పెషల్ అయితే కాదనమాట. అండ్ వైట్ శారీస్ అయితే కాదు. అండ్ వీటిలో చూడండి ఇలా కలర్స్ 6 6 అయితే వస్తాయి అనమాట. ఇది మనకి వచ్చేసరికి చాలా మెత్తగా చాలా స్మూత్ గా అయితే ఉన్నాయి.
అవునవును.
ఒక్క లుక్ అయితే వేసేయండి, శారీస్ చాలా బాగున్నాయి.
ప్రైస్ ఎంత?
ప్రైస్ వచ్చేసరికి ఇంత బ్రాండెడ్ లో కూడా మనం ఇస్తున్నాము 450 ఏగా మేడం. ఇదిగోండి మళ్ళీ ఇది కింద మనకి వచ్చేసరికి పాట్ డిజైన్, పాట్ వచ్చింది,
పాట్ డిజైన్. డిజిటల్స్ అందరికీ తెలుసు, మినిమం 600 అనేది పక్కా ఉంటుంది. సేమ్ ఫ్యాబ్రిక్, సేమ్ స్మూత్.
పక్కా ఉంటుంది. ఇది లీఫీ చూసావా, మనకి ఆరు ఆరు రకాలు, ఆరు ఆరు రకాలు.
బాగుంది.
ఇది చూడు, మనకి నేచర్ డిజైన్.
ఓకే, క్యాటలాగ్ ఇలా డిజైన్స్ వస్తాయి కదా.
ఇది మొత్తం కలిపి ఇలా తులసి.
ప్రైస్ ఎంత అండి?
450 ఇలా వస్తాయి.
450 రూపీస్ మాత్రమే.
ఇప్పుడు ఈ ఆరు, ఇందులో ఉండే ఆరు వేరే డిజైన్స్ ఉంటాయి, ఇందులో ఉండే ఆరు వేరే డిజైన్స్ వస్తాయి.
అందులో ఆరు కూడా వేరే
ఇలా మీరు సెట్ వైజ్
మొయ్యలేవులే.
<laughs> తీసుకోవాలన్నమాట. 450 ఇంటూ 6 అనమాట. సింగిల్ అయితే వేరే రేట్ ఉంటుంది. Akshara Fashions, Guntur city market, shop. Next collection box item, catalogue item. Catalogue item ఇంత తక్కువ రేటుకు కూడా వస్తుందని మీరైతే ఆశ్చర్యపోతారనమాట. క్యాట్లాగ్ కూడా చాలా చాలా హెవీ క్యాట్లాగ్, చాలా తక్కువ ప్రైస్కి అయితే మనం పెట్టేశాము. ఒక్కసారి క్యాట్లాగ్ మాకు ఇస్తారా బాక్స్? సో బాక్స్ ఓపెన్ చేస్తున్నాం మీకోసం. సారీ ఎలా ఉంటుందో చూడండి. ఇదన్నమాట sari look. Really really nice అండి. అంటే సారీ మీద అంతా కూడా మనకి వచ్చరికి రిమ్ జిమ్ షిమ్మర్ లైన్స్ వచ్చేసినాయి. విత్ మనకి వచ్చరికి గోల్డ్ స్టోన్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. విత్ మనకి విస్కోస్.
దానికి కాంట్రాస్ట్ కలర్ వచ్చేసరికి ఇలా రామా గ్రీన్ అయితే వచ్చింది శోభ, చూడు.
సో మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్గా మనకి వచ్చరికి కాంట్రాస్ట్ అనమాట.
కట్ వర్క్ మోడల్లో వచ్చింది,
కాంట్రాస్ట్ విత్ మనకి వచ్చేసరికి కిందంతా బ్లౌజ్కి కట్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ థ్రెడ్ వర్క్ అండ్ మనకి బీడ్స్ అండ్ మళ్ళీ బ్లౌజ్ మీద కూడా షిమ్మర్ వచ్చింది.
బాగుంది.
ఇది ఏదైతే షిమ్మర్ ఉందో
దగ్గర చెప్తా చూడు నీకు నేను కావాలంటే. ఇది
అండ్ మనకి బ్లౌజ్ మీద కూడా బ్యూటిఫుల్ షిమ్మర్ అయితే వచ్చింది. ఇదనమాట లుక్. అండ్ వీటిలో కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి.
ఇది ఫస్ట్ కలర్. ఇది ఫస్ట్ కలర్ ఏంటిది?
మెజంతా పింక్ కలర్కి ఎమరాల్డ్ గ్రీన్, రామా గ్రీన్ అనమాట.
సో దీనికి కాంట్రాస్ట్ కలర్ లోనే ఇది అన్నమాట,
రామా గ్రీన్ విత్ మనకి పింక్ కలరు.
ఇంకా కలర్. ప్రతి దానికి కూడా ఇలా క్యాటలాగ్ లుక్ అయితే వస్తుంది అనమాట.
సో ఇది ఒరిజినల్ మేడం గారి లుక్ ఇదనమాట. సూపర్ ఉంది చూడండి.
నెక్స్ట్
అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి మనకి lavender with peacock blue, peacock blue with మనకి వచ్చరికి లావెండర్ అండ్ మనకి
ఇక్కడ మనకి 3 కలర్స్ మెయిన్ పార్ట్ అనమాట. ఈ 3 కలర్స్ కూడా మనకి బ్లౌజ్ ఏదైతే వస్తుందో అదే కాంట్రాస్ట్ కలర్ లో శారీ వస్తుంది. శారీ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ అదే కలర్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట.
so as it is lavender yellow, yellow lavender.
ఇది ఇట్లా వస్తుంది అనమాట. So ఏదైనా కూడా ఇలా మనకి 6 కలర్ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 450 రూపీస్.
Set wise తీసుకోవాలి. ఇదిగో కేవలం కేవలం 450 రూపాయలు set wise madam. Set wise into అంటే 6 ఇంటూ 450 అనమాట. ఇది మనకి రేటు. అసలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే బెస్ట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాం. Shop number 15, Guntur city market, Akshara Fashions.
Same price. అదే same price లో ఇంకో క్యాట్లాగ్ కూడా ఉంది, అది కూడా చూపిద్దాము.
And
లైట్ చార్ట్ అంట. ఇదేమో ఇట్లా మనకి గోల్డ్ వర్క్ వచ్చింది కదా, ఇట్లా గోల్డ్ జెరీ టైప్ వచ్చింది కదా, అది సిల్వర్ టైప్ అయితే వస్తుంది.
okay, so dark chart చూసాము సేమ్ రేట్లో.
ఇది ఒక్కసారి
ఇప్పుడు ఏంటంటే సర్ప్రైజింగ్ మనకి ఏంటంటే లైట్ చార్ట్ కూడా చూస్తున్నాము.
లైట్
లైట్ చార్ట్ వచ్చేసరికి చూడండి, మనకి వచ్చేసరికి పింక్ కలర్ అనమాట. విత్ మనకి సేమ్ షిమ్మర్ విత్ కాంట్రాస్ట్ లో బ్లౌజ్. పింక్ కంటే అల్టిమేట్ మనకి వచ్చేసరికి వైన్.
ఇంత ముందుతో పోలిస్తే షిమ్మర్స్ ఇప్పుడు ఇంకా బాగా థిక్ గా వస్తున్నాయి చూసుకోవాలంటే, ఎందుకంటే క్లాత్ కూడా వెరీ థిక్నెస్ తో వస్తుంది. అండ్ మొత్తం కూడా మనకి షిమ్మర్ లోనే లైన్స్ బాగా నీట్ గా ఇచ్చేసారు. ఇది చూడు శోభ, దీని మీద బ్లౌజ్ డిఫరెంట్ గా వచ్చింది.
సో మనకి వచ్చరికి పింక్ విత్ వైన్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి dark peacock green and green కలర్కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్. ఇది వచ్చేసరికి కనకాంబరం షేడ్ విత్ మనకి రెడిష్ కలర్ అనమాట. అలానే లావెండర్ విత్ మనకి వచ్చేసరికి purple colour and one more beautiful yellow with మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్. అండ్ బ్లౌజ్ మీద యాజ్ యూజువల్ మనకి కట్ వర్క్ అండ్ బీడ్స్ అనమాట. రియల్లీ నైస్ అండి. ప్రైజెస్ ఏమేగా?
Only 450.
450, 450 into మనకి వచ్చేసరికి 6 పీసెస్.
Yes,
చాలా బాగుంది క్యాటలాగ్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దండి. సింగిల్ కావాలంటే అడగండి, కానీ ఈ ప్రైస్కి మాత్రం దయచేసి అడగకండి. సింగిల్ శారీస్ అయితే వేరే ప్రైస్ అయితే ఉంటాయన్నమాట. అండ్ నెక్స్ట్ మరొక పట్టు ఐటమ్ అయితే ఇన్ని ఐటమ్స్ చూసాము, డిజిటల్ చూసాము, అలానే మ్యాష్ మెలోలో మనకి వచ్చరికి జరీ బార్డర్స్ చూసాము, అలానే ఫ్యాన్సీలు చూసాము, లైట్ వెయిట్లు అండ్ మనకి వచ్చరికి మెటాలిక్ కలర్స్ అన్ని చూసాము కదా. ఫైనల్లీ ఒక్కటి పెండింగ్ ఉంటుందండి, అదే మనకి సీజనల్కి ఉపయోగపడే పట్టు సారీస్ అనమాట. Really really surprising and almost 1200 అలా ఈజీగా ఉంటుంది బయట అయితే కూడా. అండ్ కేవలం మనం ఇస్తున్నాం 650 రూపాయలు మాత్రమే. అండ్ సెట్ వైజ్ తీసుకోవాలి, మళ్ళీ సింగిల్ తీసుకుంటే వేరే రేట్ అయితే ఉంటుందన్నమాట.
650 రూపాయలు.
సారీ అంతా కూడా మనకి వచ్చేసరికి మంచి బుటా అయితే వచ్చింది విత్ మనకి లైట్ వెయిట్ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, ఒక గిఫ్ట్ చేసుకునేటట్టు మంచి హోల్డింగ్ అయితే ఇచ్చేసారు.
చిన్న బార్డర్
విత్ మనకి వచ్చేసరికి ఇలా కవర్ ప్యాకింగ్ అనమాట. యాక్చువల్లీ ఇదనమాట ప్యాకింగ్. నేను ఇలా కవర్ తీసి మీకు ఇలా అయితే చూపిస్తున్నాను.
బాగుంది.
చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ కలర్స్ చూడండి. అండ్ కస్టమర్లు అడుగుతారు ఒకటి ఓపెన్ చేసింటే బాగుంది శోభా గారు అని చెప్పేసి ఓపెన్ చేస్తా. గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి బ్లూ కాంబినేషన్ చూసారు కదా, బార్డర్ కలర్. అలానే మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్కి వచ్చేసరికి రత్నావళి షేడ్, అలానే మంచి డార్క్ బ్రిక్ మెరూన్ కలర్కి వచ్చేసరికి బ్లూ షేడ్, ఇది వచ్చేసరికి లావెండర్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ పర్పుల్ కలర్.
అవును.
ఒక్కసారి ఓపెన్ చేద్దాం పూర్తిగా, లిటిల్ బిట్ ఓపెన్ ఇద్దాము. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 650 రూపీస్ ఓన్లీ అనమాట. అండ్ హ్యాపీగా ఇళ్ళ దగ్గర మంచి రేటుకి అమ్ముకోవచ్చండి. అండ్ మీరు వచ్చేసరికి 800 అలా అమ్మినా కూడా మీకు ప్రైస్ అనేది చాలా రీజనబుల్గా ఇచ్చిన వాళ్ళే అవుతారు. ఇదిగోండి మనకి వచ్చేసరికి పళ్ళు చూసారు కదా, ఇలా చెక్స్ అయితే వచ్చినాయి. చాలా చాలా బాగుంది, వెరీ నైస్.
బ్లౌజ్ కూడా దీనికి కాంట్రాస్ట్ కలర్ లోనే ఉంటుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బుట్టి బ్లౌజ్ అయితే వస్తుంది.
అండ్ బ్లౌజ్ కూడా ఇదిగోండి, ఇంకా మనం నెట్లో ఓపెన్ చేద్దాం, మరీ ఓపెన్ పిక్కొద్దు. ఇలా అయితే బ్యూటిఫుల్ గా ఉంది. హ్యాండ్స్ కి బుట్టా వచ్చేసేసి చాలా బాగుంది అనమాట.
అంటే మెయిన్ పార్ట్స్ కనిపించినాయి, పళ్ళుకి పళ్ళు కనిపించేసింది, బ్లౌజ్ కి బ్లౌజ్ చూపించేసాం కాబట్టి. సో ఇంకెవరికి ఏం డౌట్ కూడా అనమాట.
అండ్ బార్డర్ శారీ కూడా చూసేసాము. ప్రైస్ 650 రూపీస్ ఓన్లీ అండి.
650 రూపీస్.
అండ్ వీడియోలో లాస్ట్ ఐటమ్ ఇంకో ఐటమ్ కూడా ఉంది, అది కూడా చూద్దాం. ఇది సెట్ వైజ్ తీసుకునే రేట్ అండి, సింగిల్ తీసుకుంటే వేరే ప్రైస్ అయితే ఉంటుంది.
లేటెస్ట్ పట్టు జగదాత్రి పట్టు అనమాట.
జగదాత్రి పట్టు, అబ్బా పేరెంత బాగుందో.
సో మనకి వచ్చేసి బుల్లెట్ టైప్ అయితే ఉంటుందండి. మనకి ఈ విధంగా ఫోల్డింగ్ అయితే వస్తుంది అనమాట.
మార్కెట్లో దూసుకెళ్ళిపోతుంది డిజైన్ అయితే మాత్రం. అయితే ఆల్మోస్ట్ ఇది కూడా 1000 1200 ఉంది బయట.
బాగుంది.
మా తెలిసి ఇప్పుడు మీకు సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే చెప్పబోతుంది.
సో దీనిలో కలర్స్ అయితే ఒకసారి చూపించావు అమ్మాయి.
పింక్ అది రెడ్డా?
ఇది వచ్చేసరికి మనకి రెడిష్ కలరు.
Reddish colour. ఇది వచ్చేసరికి వైలెట్ కి గోరింటాకు green colour.
Dark pink.
So and pink and violet colour. ఎల్లోకి కూడా మనకి అరిటాకు గ్రీన్ కలర్ అయితే వచ్చింది. ఇది చూడు, నెమలి పింఛం బ్లూ కలర్ కి వైలెట్. ఇప్పుడైతే మాత్రం బాగా 2025-26 అయితే మాత్రం బాగా ట్రెండింగ్ అవుతున్న కలర్స్ వచ్చినాయి చెప్పాలంటే మాత్రం.
Super super super.
అండ్ బొటిక్ చేయించుకోవాలన్నా ఇలాంటి కలర్స్ బాగా చూస్ చేసుకుంటున్నారు. బట్ పట్టులో అయితే వచ్చింది. Price only just
₹699 మాత్రమే, కేవలం కేవలం 699 రూపాయలండి.
సో అది
బయట అయితే
అంటే నీకు కనిపిస్తుంది ఎక్కడ గ్యాప్ లేదు, డిజైన్ అంతా కూడా ఇలా క్రాస్ గా వచ్చేసేసింది, బాగుంది.
గ్యాప్ లేదు. ఇది కట్టు చెంగు అండి, ఇది కట్టు చెంగు, ఇది కట్టు చెంగు మనకి వచ్చేసరికి.
ఏం ఖర్చు షోమే అది
ఇది కట్టు చెంగు, కట్టు చెంగు దగ్గర
చూడు, స్టార్టింగ్ నుంచి కూడా వచ్చింది. అది చెప్దామనా ఎంత ఖర్చు అంటుంది శోభ అంట.
బ్లౌజు, ఇది పెద్ద బ్లౌజు, ఇంత బ్లౌజ్ వచ్చింది చూడు.
లైట్ వెయిట్ గా ఉంది చీర.
అంటే ఆల్మోస్ట్ మీటర్ బ్లౌజ్ ఉంది. ఇక్కడ నుంచి పళ్ళు
ఇది పళ్ళు, పళ్ళు జస్ట్ సింపుల్ గా ఉంది.
కానీ నిండుగా ఇచ్చారు, బ్యూటిఫుల్గా ఉంది. కొంచెం అదేదో క్యారీ క్లియర్గా చేసుకుంటే మాకు అర్థమవుతుంది.
ఇంక క్యారీ క్లియర్ ఏం లేదు, ఇంకింతే
చాలా బాగా చేసావు. ఇప్పుడు సూపర్. శారీకి శారీ కనిపిస్తుంది, పళ్ళుకి పళ్ళు కనిపిస్తుంది. ఇటు చూడండి మేడం కొంచెం. Super, very nice, very nice, very nice.
బాగుంది.
Just price ₹699 only అండి. కలర్స్ మరొకసారి, ఎల్లో విత్ మనకు వచ్చేసరికి పింకిష్ కలర్ అనమాట. అలానే పర్పుల్ విత్ మనకు వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి pink with purple. And next వచ్చేసరికి ఎల్లో విత్ గ్రీన్. మా తులసి పేరప్ చేసిన colour fifth colour. And royal blue with pink.
Just 699
ఓవరాల్గా ₹699 only అండి, కేవలం ₹699 ఓన్లీ అనమాట. ఇది సెట్ వైజ్ తీసుకునే రేటు. మళ్ళీ మళ్ళీ మమ్మల్ని వీడియోకి పిలవాలి అంటే మీరు మాత్రం సెట్ yj తీసుకోండి.
set wise గా తీసుకోవాలి.
సింగిల్ కావాలంటే వేరే రేట్లు ఉంటాయి, అలా కావాలన్నా తీసుకోవచ్చు.
సింగిల్ లేదనుకుంటారేమో, బట్ సింగిల్ కూడా ఉంటుంది. ప్రజెంట్ సీజన్ కాబట్టి షాప్కి అయితే ఫుల్ గా విజిట్ చేస్తున్నారు ఆల్రెడీ. ఇదిగోండి, just 699.
okay, shop address చెప్తే మీరు క్లోజ్ చేస్తాం.
Akshara Fashions, shop number 15, City Market, yes, Guntur.
Guntur.